మీ కలెక్టర్ ఒకసారి కాల్ చేసింది సార్.
DRDA ద్వారా ఉన్నతి అనే పథకం ద్వారా ఈ మహిళల స్వయం సహాయక సంఘాల సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ఆటోలు పంపిణీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పంపిణీ చేయడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ గారు కూడా, మన Tirupati జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఈ ఆటోస్ని ఇంట్రడ్యూస్ చేయాలా, మనం వాతావరణ కాలుష్యాన్ని, గాలి కాలుష్యాన్ని, శబ్ద కాలుష్యాన్ని తగ్గించాలా పర్యావరణ రహితంగా, అదేవిధంగా తక్కువ ఖర్చుతో ముఖ్యంగా ఇంధన పొదుపు అనేది జరుగుతుంది. దాని ద్వారా మహిళలకు ఎక్కువ ఆదాయం కూడా వస్తుంది. ముఖ్యంగా ఇంధనం ద్వారానే సుమారుగా 15,000 వాళ్ళకి ఆదా అవుతుంది. రోజు కనీసం 1000 నుంచి 1500 రూపాయలు చొప్పున నెలకు 30,000 దాకా ఈ ఆటో నడిపేటువంటి మహిళలకు ఆదాయం సమకూరుతుంది. కాబట్టి ప్రభుత్వం వడ్డీ లేకుండా ఉన్నతి అనే ఒక పథకం ద్వారా ఈ మహిళలకి ఈ ఆటోలు పంపిణీ చేయడం జరిగింది. గత సంవత్సరం కూడా 15 ఈ ఆటోలు పంపిణీ చేశాము DRDA ద్వారా. ఈ సంవత్సరం 5 మంది మహిళలకు ఈ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళకి, నారావారిపల్లి క్లస్టర్లో ఉన్నటువంటి మహిళలకి ఈ ఆటోలు పంపిణీ చేయడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ కాన్సెప్ట్ని ప్రోత్సహిస్తున్నారు. వారికి కూడా మహిళలంతా కూడా ధన్యవాదాలు తెలియజేశారు.
అంటే దీంట్లో సబ్సిడీ ఏమైనా ఉంటుంది?
అది వడ్డీ లేని రుణం ఇస్తారు. దీంట్లో వేరే పథకాలు ఉన్నాయి, దాంట్లో గతంలో ఇచ్చాం మనం సబ్సిడీ. ప్రస్తుతానికి అది ఇంకా కొంత ఆలస్యం అవుతుంది కాబట్టి వడ్డీ లేనటువంటి రాయితీ పథకం, వడ్డీ రాయితీ కింద, జీరో వడ్డీ కింద ఇది ఇవ్వడం జరిగింది.
ఒక్కో ఆటో ఎంత అవుతుంది సార్?
ఒక్కో ఆటో 3,50,000 రూపాయలు ఈ ఆటో.